మంచి కాపరైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులకు హృదయపూర్వక వందనాలు. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో కీర్తనది చాలా ప్రత్యేకమైన స్థానం. కారణం ఏంటంటే ప్రార్థన చేయడానికి అంశాలు, ఆరాధించడానికి ఆలోచనలు, దేవుని ఉపదేశ సందేశాలతో దేవుని హత్తుకునే తలంపులు కలిగిన గ్రంథం కీర్తన గ్రంథం. ఆదరణ హెచ్చరిక కలిగిన పరిపూర్ణ సత్యాల సమ్మిళిత గ్రంథం కీర్తన గ్రంథం. అలాంటి కీర్తనల నుండి ఎనభై తొమ్మిదో కీర్తన పదిహేను వచనం ఒకసారి చదువుకుందాం. శృంగ ధ్వనులను ఎరిగిన ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. కీర్తనలో ఆయా సందర్భాల్లో చాలా ధన్యతలు రాయబడ్డాయి. అందులో ఒక అద్భుతమైన శ్రేష్టమైన ధన్యత ఏంటంటే, శృంగ ధ్వనులు విని ఆ హెచ్చరిక లోబడే వారు ధన్యులు, వారు దేవుని ముఖకాంతి చూసి ముందు ముందుకు సాగిపోతూ అద్దరికి చేరుతారు అనే మాట పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. శృంగధ్వనులు ఏంటి? వాటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇజ్రాయేళ్ళు ఐగుప్తు నుండి సీనాయికి, సీనాయి నుండి సీయోనుకు వస్తున్నప్పుడు లేవీల చేతికి దేవుడు రెండు బోరలు ఇచ్చాడు. ఆ బోరలు ఊదినప్పుడు శబ్దాలు అర్థం చేసుకుని వారు రెండు విధాలుగా సిద్ధపడాలి. అలా సిద్ధపడిన ప్రజలు ధన్యులు. ఏమిటా రెండు విధాలు? సంఖ్యాకాండం పదో అధ్యాయం నాలుగో వచనం, వారు ఒకటే ఊదిన ఎడల ఇజ్రాయేల్ సమూహములకు ముఖ్యులైన ప్రధానులు నీ యొద్దకు కూడి రావలను. అవును, బోర నెమ్మదిగా ఊదినప్పుడు వారు సమాజంగా కూడుకోవడానికి పెద్దలు గాని సంఘం గాని ఏక ఏకమై దేవుణ్ణి సేవించి ఆరాధించాల్సిన వారు ఉన్నారు. అనగా దాని అర్థం ఏంటంటే, క్రైస్తవుడు ప్రతి ఆదివారం మానక దేవుని మందిరానికి వెళ్ళే శృంగధ్వనిని వినాలి. వారంలో ఆరు రోజులు పనిచేసుకోవాలి, ఏడో రోజు ప్రభుతో సహవాసం చేయాలి. అప్పుడు నీవు నీ ఇంటి వారు ఆత్మీయంగా శారీరకంగా వర్ధిల్లుతారు అనే విషయాన్ని ప్రభునందు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. శృంగ ధ్వనులు ఎరుగు ప్రజలు ధన్యులు. బోర నెమ్మదిగా ఊదితే సహవాసానికి దేవుడు పిలుస్తున్నాడని అర్థం చేసుకుని నియామక దినాలు మానకుండా ఎవరైతే సహవాసం చేస్తారో వారు ధన్యులవుతారు. ఇక రెండో విషయం ఏంటంటే, సంఖ్యాకాండం పదవ అధ్యాయం ఐదో వచనం, మీరు ఆర్భాటంగా ఊదినప్పుడు తూర్పు దిక్కున దిగి ఉన్న సైన్యములు సాగవలెను. ఆర్భాటంగా బోర ఊదితే శృంగధ్వని విస్తృతంగా ఉంటే యుద్ధానికి సిద్ధపడాలని. మందిరానికి వెళుతున్న ప్రతి క్రైస్తవుడు కూడా ఒకరోజు కడబోర మోగబోతుందని దేవుని రాకడ కొరకు ఆయత్తపడాలి. మన ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు అతి త్వరలో మేఘారూఢై రాబోతున్నాడు. ఈ మాటలు వింటున్న సంగమ, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. పాపం చేసేవారు, దేవునికి విరోధమైన కార్యాలు చేసేవారు ఆ బోర వినే పరిస్థితి వారికి లేదు. నా గొర్రెలు మాత్రమే నా స్వరం వింటాయని ప్రభు చెప్పాడు. దే ప్రతి ఆదివారం మానక దేవుని మందిరానికి వెళ్ళే స్వరాన్ని, బోరను, శబ్దాన్ని వినేవారు కడబోర శబ్దం కూడా వినగలరు. కాబట్టి శృంగధ్వనులు ఎరిగే ప్రజలు ధన్యులు అవుతారని ఈ వాక్య భాగం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. సహవాస పిలుపుకు లోబడాలి, ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమెన్.